హాయ్ అందరికీ, welcome to Shiva Santhoshi vlogs. ఈరోజు ఉలవచారు ఎలా ప్రిపేర్ చేయాలో నేను మీకు చెప్తాను. ముందుగా ఒక కప్పు ఉలవల్ని తీసుకొని గిన్నెలో వేసుకొని ఒక 2 సార్లు వాటర్ తోటి శుభ్రంగా కడుక్కోవాలి. ఉలువలు మునిగే అంతవరకు వాటర్ పోసి మనం స్టవ్ పైన పెట్టుకోవాలి, ఉడికించుకోవాలి. ఇక్కడ నేను ఉలువలు అనేది నార్మల్గానే ఉడికించుకుంటున్నానండి. దానికి విజిల్ ఏం పెట్టట్లేదు. కుక్కర్లో వేసాను కానీ విజిల్ ఏం పెట్టట్లేదండి. నార్మల్గా ఉడికించుకుంటే ఉలువ వాటర్ అనేవి బాగా వస్తాయి, అందుకే నార్మల్గా ఉడికించుకుంటున్నాను. మనం చింతపండు గుజ్జును ప్రిపేర్ చేసుకుందాము. కాయ సైజ్ అంత చింతపండును తీసుకుని ఒక 2 సార్లు వాటర్ పోసి కడిగి మునిగేంత వరకు వాటర్ పోసి దాన్ని పక్కన పెట్టుకుందాము. ఉలువలు మెత్తగా ఉడికేంత వరకు బాయిల్ చేసుకోవాలండి. చూడండి, మధ్యలో ఇలా ఒక్కొక్కసారి గరిటెతో కలుపుతూ ఉండాలి. చూడండి వాటర్ ఎలా చేంజ్ అయిపోయాయో. ఆల్మోస్ట్ ఉలువలు ఉడికిపోయాయండి. చూడండి, ఇప్పుడు మనం ఉలువల్ని స్ట్రెయిన్ చేసుకుందాము. వాటర్ నుండి ఉలువల్ని. చాలామంది ఉలువల్ని పడేస్తారండి. ఉలువల్ని పడేయాల్సిన అవసరం లేదు. ఉలువల్ని మిక్సీలో వేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ స్ట్రెయిన్ చేసుకున్న ఉలువ వాటర్ని అదే మిక్సీ గిన్నెలో పోసుకొని కొద్దిగా ఉడికినాక ఈ ఉలువల పేస్ట్ కూడా యాడ్ చేయాలి. కొద్దిసేపు ఉడికాక మనం ప్రిపేర్ చేసుకున్న చింతపండు గుజ్జు ఉంది కదండి, దాన్ని కూడా దాంట్లో పోయాలి. జీలకర్ర, ఆవాలు, కొన్ని మెంతులు వేసి పొడి చేసుకున్న పౌడర్ని ఒక స్పూన్ వేసానండి. ఇక్కడ నేను మసాలాలు ఏం యూజ్ చేయట్లేదు. ఒకసారి గరిటెతో అటు ఇటు కలుపుకుందాము. ఇంట్లోనే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ ఉలువ చారు, చింతపండు, కారం, ఉప్పు ఇవన్నీ దాంట్లో మంచిగా ఉలువ చారులో మంచిగా బాయిల్ కావాలి. చిక్కబడేంత వరకు ఉడికించుదాం. చూడండి, ఇట్లా పైన పొంగొచ్చింది అనుకోండి, ఓకే, చిక్కగా అయిపోయినట్టే. ఇప్పుడు మళ్ళీ ఒకసారి దీన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. చారు చేయడానికి కొద్దిగా ప్రాసెస్ ఉంటుంది, కానీ చేసినాక టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మిక్సీ పట్టినా కూడా ఇలా గుజ్జు సపరేట్ చేయాలండి. ఇప్పుడు ఈ స్ట్రెయిన్ చేసిన వాటర్ని అదే కుక్కర్ గిన్నెలో వేసి మళ్ళీ ఉడికించాలి. అదే 1 లీటర్ ఉలువ చారుకి హాఫ్ లీటర్ ఉలువ చారు అయ్యే వరకు, అంటే చిక్క కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికించాలి.
ఇక్కడ నేను ఆనియన్స్ ఏం యూజ్ చేయట్లేదండి. ఇలా చేస్తే ఒక 4-5 రోజులైనా ఉలవచారు అనేది పాడైపోదు, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మనం మిక్సీ చేసుకున్న పేస్ట్ వేసి ఉడికించాక కన్సిస్టెన్సీ అనేది ఎంత చిక్కగా ఉందో. ఇప్పుడు దీంట్లో మీరు కొద్దిగా కొత్తిమీర యాడ్ చేశాను. మీరు అప్పుడు మనం ఉప్పు వేసాం కదండి, మీకు సరిపోకుంటే మళ్ళీ ఒకసారి టేస్ట్ చేసి చూసుకొని కొద్దిగా ఉప్పు పడితే వేయండి. ఓకే, చూడండి ఉలవచారు రెడీ అయిపోయినట్టే, చిక్కగా అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం తాలింపు రెడీ చేసుకుందాము. ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని దంచిన ఎల్లిపాయ జీలకర్ర పేస్ట్ని వేస్తున్నాను. 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా కరివేపాకు, కొంచెం పసుపు వేసి ఒకసారి కలుపుకొని తాలింపు రెడీ అయిపోయినట్టే. తాలింపును ఉలవచారులో వేసుకుందాము. చూడండి, మన ఉలవచారు రెడీ అయిపోయినట్టే. ఇంతకీ నేను చేసిన ఉలవచారు మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks.